బిర్యానీ నుండి పులావ్ వరకు మనకు ఎటువంటి స్పైసీ రైస్ ఐటెం తీసుకున్నా వెంటనే మనకు లాస్ట్లో ఒక ముద్ద ఈ రైతాతో తినందే కడుపు చల్లగా ఉండదు. మరి అలాంటి రైతాని ఎలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్లో ముప్పావు ప్యాకెట్ పెరుగు యాడ్ చేసుకున్నాను. అందులో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా అయ్యే వరకు చిలకండి. ఈ విధంగా అయిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇవంతా బాగా కలిసేలాగా పెరుగులో చక్కగా చిలకండి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత పావు గ్లాసు పాలు యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేయడం వలన మీరు ఉదయం చేసిన రైతా రాత్రి వరకు కూడా ఎటువంటి పులుపు రాదు. ఇప్పుడు పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేయండి. అంతేనండి, కడుపుకు ఎంతో చల్లదనాన్ని ఇచ్చే రైతా పెరుగు పచ్చడి సిద్ధమైనట్లే. పెరుగు పచ్చడి కోసమే బిర్యానీ తినే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.